దేశమంతా భానుడి బగబగలతో అల్లాడుతున్న వేళ వాతావరణ శాఖ చల్లని కబురు తెలిపింది. దేశ వ్యవసాయ దిక్సూచి అయిన నైరుతి రుతుపవనాలు కేరళను తాకినట్లుగా ప్రకటించింది. రెమాల్ తుఫాన్ ప్రభావంతో ఈశాన్య రాష్ట్రాల వరకు విస్తరించినట్లు వెల్లడించింది. 3-4 రోజుల్లో ఏపీలోకి ప్రవేశించే అవకాశంలున్నట్లుగా తెలిపింది. సాధారణంగా జూన్ 1న కేరళలో ప్రవేశించే నైరుతి రుతుపవనాలు ఈ ఏడాది 2 రోజుల ముందుగానే వచ్చేశాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన రెమాల్ తుఫాన్ కారణంగా నిర్ణీత సమయానికి కంటే 6 రోజుల ముందే రుతుపవనాలు చేరుకున్నాయన్నారు ఐఎండీ అధికారులు. కేరళ తీరం, ఈశాన్య ప్రాంతాలను ఒకేసారి నైరుతి తాకడం చాలా అరుదైన విషయమని వాతావరణ విభాగం పేర్కొంది. 2017లోనూ ఇలాంటి సందర్భమే చోటు చేసుకుందని వివరించింది. రుతుపవనాల ప్రభావంతో రాబోయే 4 రోజుల్లో ఏపీలో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం పేర్కొంది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని తెలిపింది. పిడుగులు పడే అవకాశం ఉందని వెల్లడించింది. ఇదే సమయంలో మరికొన్ని ప్రాంతాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు 2 నుంచి 4 డిగ్రీలు పెరిగే అవకాశం ఉందని ఐఎండీ పేర్కొంది. దేశమంతా భానుడి బగబగలతో అల్లాడుతున్న వేళ వాతావరణ శాఖ చల్లని కబురు తెలిపింది. దేశ వ్యవసాయ దిక్సూచి అయిన నైరుతి రుతుపవనాలు కేరళను తాకినట్లుగా ప్రకటించింది. ఇదే విషయంపై మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
లక్ష్మి, ఏదైతే గత కొద్ది నెలలుగా కూడా బానుడి భగభగలతో అల్లాడుతున్నటువంటి ప్రజలకైతే వాతావరణ శాఖ ఒక తీపి కబురుని చెప్పిందని చెప్పుకోవచ్చు. ఏదైతే జూన్ 1కి రావాల్సినటువంటి నైరుతి ఋతుపవనాలు అయితే 2 రోజుల ముందుగానే కేరళను తాకినట్టుగా ఇప్పటికే వాతావరణ శాఖ ప్రకటించడం తెలుగు ప్రజలకు కూడా ఒక తీపి కబురుగా చెప్పుకోవచ్చు. ఒకవైపు రికార్డు స్థాయిలో ఒకటి ఉష్ణోగ్రతలు నమోదవుతున్న వేళ ఉక్కపోతతో అల్లాడుతున్నటువంటి ప్రజలందరికీ కూడా నైరుతి ఋతుపవనాల రాక కోసం ఎదురు చూస్తున్న నేపథ్యంలో 2 రోజుల ముందుగానే నైరుతి ఋతుపవనాలు కేరళను తాకడం అయితే ఒక ఆనందకరమైన వార్తగా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఏదైతే ప్రస్తుతం కేరళను తాకినటువంటి నైరుతి ఋతుపవనాలు ఉన్నాయో ఇవి మరో 2 రోజుల్లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు తాకే అవకాశం ఉన్నట్టయితే ఐఎండి శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో వస్తున్నటువంటి ఈ నైరుతి ఋతుపవనాల రాకతో వర్షాలు కూడా తెలుగు ప్రజలను అయితే పులకరించే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు 2017లో వచ్చినట్టుగానే ఈ ఏడాది కూడా ఒక క్రమంగా అంటే ఏదో ఎటువంటి ఆటంకాలు లేకుండా కూడా ఋతుపవనాలు అయితే అనుకున్న సమయం కన్నా 2 రోజులు ముందుగా రావడం అయితే ఆనందించదగ్గ విషయంగా చెప్పుకోవచ్చు. ఈ మధ్య గత 4 రోజుల క్రితంలో వచ్చినటువంటి రెమాల తుఫాను ప్రభావం కూడా ఈ ఋతుపవనాల రాకకు సహకరించినట్టుగా వాతావరణ శాఖ అయితే ప్రకటించడం జరిగింది. రెమాల తుఫాను ప్రభావంతో నైరుతి ఋతుపవనాలు కూడా చురుకుగా ప్రయాణించి ముందుగా కేరళను తాకడం జరిగింది. మరి 2 రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా తాకుతాయని చెప్పి చెప్తుంది. ఈ నేపథ్యంలో చెదురుమదురు వర్షాలతో పాటు తేలికపాటి వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. మరి అక్కడి నుంచి మరో 2-3 రోజుల నుంచి క్రమంగా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. వాతావరణం కూడా చల్లబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో వర్షాలతో పాటు అక్కడక్కడ పిడుగులు పడే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలని చెప్తూనే, మరోవైపు అనుకున్న సమయం కన్నా ఋతుపవనాల రాకను ఆహ్వానిస్తూ రైతాంగం అంతా కూడా ఈ ఏడాది పంటలు కూడా సమృద్ధిగా పండే అవకాశాలు అయితే ఈ వర్షాలు అనుకూలిస్తాయని చెప్పి కూడా తెలియజేస్తున్న నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రజలకు ఇది ఒక సంతోషకరమైన వార్తగా చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఉన్నటువంటి ఋతుపవనాల గమనాన్ని అనుసరించి అయితే అనుకున్న ప్రకారం ఈ ఋతుపవనాలు రావడంతో అనుకున్న ముందుగానే తెలుగు ప్రజలకైతే వర్షాలు పలకరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు ఈ భానుడి బగబగల నుంచి కూడా ఉపశమనం కలిగే అవకాశాలు అయితే ఉన్న నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో ప్రజలందరూ కూడా వర్షాల కోసం ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఈ వర్షాల రాక ఒక ఆనందకరమైన వార్తగా చెప్పుకోవచ్చు వాళ్ళకు.
Right Raju, thank you.